హాయ్ అండి. వీడియోస్ కొంచెం మధ్యలో రాలేదు కదా, కొంచెం పనుండే అండి, అందుకోసం వీడియోస్ అయితే రాలేదు. ఇప్పుడైతే మేమైతే రాముల వారిని చూడడానికి, బాలరాముని చూడడానికి మాత్రం లోపలికైతే ఎంట్రీ అయితే అయ్యాము. లోపలికైతే వెళ్తున్నాము. వెళ్ళే మధ్యలో మాత్రం అక్కడక్కడ చిన్న టెంపుల్స్ మాత్రం ఉన్నాయి. చూడండి, ఇది శ్రీ సుగ్రీవ కిలా అని రాసుంది. ఫ్రమ్ అయోధ్య అని అయితే ఇట్లా రాసుంది. అక్కడక్కడ మాత్రం మనకు చిన్న చిన్న టెంపుల్స్, తర్వాత పాతకాలం నాటి అవైతే ఉన్నాయి. కడుతున్నారు ఇంకా టెంపుల్ని. ఇదిగోండి, ఇది వెళ్ళే దారి. ఇదిగో చూసారా, ఇక్కడ కూడా ఏదో ఉంది, దూరంగా ఉంది, కొంచెం కనబడతలేదు. ఇక్కడ చెట్టుకు కూడా పూజలు అదే మాత్రం చేస్తున్నారు. ఇది ఇటు సైడ్ ఉంటుంది మందిరం అనేది, ఇటువైపు ఉంది. ఇక్కడ కడుతున్నారు కదా, ఇదేనండి మందిరం. నేను యాక్చువల్గా ఇది అనుకున్నాను మందిరం, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది అనుకున్నాను. చాలామంది తెలియని వాళ్ళు నాలానే అనుకుంటారు కావచ్చు. నేనైతే ఫస్ట్ ఇదే మందిరం అనుకొని లోపలికి వెళ్ళేసాను. కానీ అక్కడికి వెళ్ళాక తెలిసింది అది లగేజ్ పెట్టుకునే ప్లేసెస్ అని, మొబైల్స్ లగేజ్ కలెక్ట్ చేసుకొని ఉంచుకునే ప్లేస్ అని అయితే అర్థమైంది. మనం అక్కడికి వెళ్ళేసి అక్కడ మన సామాన్లన్నీ అక్కడ పెట్టేసినాక ఇంకో వెళ్తున్నారు కదా ఇటువైపు అనేది నేను ఇందాక చూపించాను కదా, కడుతున్నారు కొంచెం అక్కడ. అటువైపు అయితే రాముల వారి మందిరం అనేది మాత్రం ఉంది. ఇక్కడ మాత్రం కొంతమంది ఫొటోస్ దిగుతున్నారు. వెనకాల ఆ వ్యూ బాగుంది కదా, అందరైతే ఫొటోస్ పిక్స్ మాత్రం తీసుకుంటున్నారు. ఇక్కడ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి, ఇక్కడ ఇచ్చేసి మాత్రం మేమైతే ఇది వీళ్ళు వెళ్ళే వాళ్ళందరూ రాముల వారి దగ్గరికి మాత్రం వెళ్తున్నారు. అయిపోయింది మందిర దర్శనం కూడా అయిపోయింది. మేము ఇంకొక ప్లేస్కి వచ్చాము. అక్కడే అయోధ్యలో చాలా పురాతనమైన టెంపుల్స్ ఉన్నాయండి. కాశీలో లాగానే అయోధ్యలో కూడా ఉన్నాయి. అందులో భాగంగా ఒకటి ఏంటంటే మమ్మల్ని ఆటో అతను తీసుకొచ్చింది జైన మందిరం. జైనులు ఉంటారు కదా, జైన మందిరానికి అయితే వచ్చాము. ఇది అదే ఇంకా.